అందరికీ నమస్తే. ఈ వీడియోలో కనిపిస్తున్న మహిళ పేరు జ్యోతి. ఈవిడ పెద్దపాలెం గ్రామం వాస్తవ్యురాలు. ఈవిడ పుట్టుకతో వికలాంగురాలు. ఈవిడకి పెళ్ళై ఎనిమిది సంవత్సరాలు అయింది. ఈవిడ భర్త ఆటో డ్రైవర్గా పనిచేస్తూ యాక్సిడెంట్లో మరణించి ఉన్నారు మూడు సంవత్సరాల క్రితం. ఈవిడకు ఇద్దరు కుమారులు. మూడు సంవత్సరాల నుంచి చాలా కష్టముతో తన ఇద్దరు పిల్లల్ని పోషించుకుంటూ ఈ పూరి గుడిసెలోనే జీవిస్తుంది.
నేను కష్టపడ్డాను కూడా హ్యాండిక్యాప్డ్. నా చిన్నప్పటి నుంచి ఏం కష్టపడలేను, వాళ్ళకి రూపాయి తెచ్చి కూడా పెట్టుకోలేను.
రెండు సంవత్సరాల క్రితం ఈవిడ దయనీయ పరిస్థితి మా ట్రస్ట్ బృందానికి తెలిసిన వెంటనే వెళ్ళి ఆమెను కలిసి ఆమెకు తక్షణ ఆర్థిక సహాయం నాలుగు వేల రూపాయలు అందించి మేము అండగా ఉంటామని చెప్పి రెండు సంవత్సరాల నుంచి ప్రతి నెల రెండు వేల రూపాయల ఆర్థిక సహాయము ఆవిడకు అందించడం జరుగుతుంది. ఆవిడ మాటల్లో విందాం.
మా పేరు కొండల మోహిని జ్యోతి. మా ఊరు పెద్దిపాలెం, అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం. నా ఇద్దరు పిల్లలు. మా ఆయన యాక్సిడెంట్లో చనిపోయారు. మా పెళ్ళి ఎనిమిది సంవత్సరాలు అయింది. మా భర్త చనిపోగానే విషయం తెలియగానే చాలా దుఃఖపడిపోయాను. ఎలా బ్రతకాలో, పిల్లల్ని ఎలా పెంచాలో అని చాలా రాత్రులు ఆలోచించాను. ఎలా బ్రతకాలి ఆలోచన తప్ప నాకు సహాయం చేసేవారంటూ ఎవరూ లేరు. మా ఆయన గారు తెలియని, మా పిల్లలు తెలియని వయసులో చనిపోయారు. మా డాడీ ఏరైనా అడిగినా కూడా వాళ్ళకి ఏమీ చెప్పలేను. నాది కూడా చిన్న వయసు, చిన్న వయసులో భర్తను కోల్పోయాను. మాకెవరు తోడంటూ ధైర్యం చెప్పే వాళ్ళు కూడా లేరు. ఆ బాధలు మింగుకుంటూ పిల్లల్ని అలా పోషించుకుంటూ బతుకుతున్నాం. ప్రేమ స్వరూప మినిస్ట్రీ ట్రస్ట్ వారు మా బాధల్ని చూసి మా ఆయన తెలియ చనిపోయారని తెలియగానే మాకు సహాయం చేశారు. వాళ్ళకి చాలా రుణపడిపోయి ఉంటాను నేను. ప్రతి నెల నా అకౌంట్లో నెలకి రెండు వేలు వేస్తున్నారు రెండు సంవత్సరాల నుంచి. ఆ డబ్బులతో మా పిల్లల్ని చదివించుకోవడానికి ఇంట్లో సరుకుల్ని తీసుకుంటున్నాను, కొనుక్కుని వాళ్ళని ఎలా పోషించుకుంటున్నాను. నేను కష్టపడ్డాను కూడా హ్యాండిక్యాప్డ్. నా చిన్నప్పటి నుంచి ఏం కష్టపడలేను, వాళ్ళకి రూపాయి తెచ్చి కూడా పెట్టుకోలేను.
చాలా ధన్యవాదాలు మాకు సహాయం చేసినందుకు.
ఈ వీడియోని చూసి మీరు కదిలింపబడితే మీరు కూడా మాతో కలిసి నిరుపేదలకు సహాయం అందించాలని ఆశపడితే కనపడుతున్న ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్ ట్రస్ట్ అకౌంట్కి మీ విలువైన విరాళాన్ని పంపించండి. అనేక మందికి కూడా ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళు కూడా సహాయం అందించాలని ప్రోత్సహించండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.